నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. ఖమ్మం నగరంలో మార్చి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీలో సర్దార్ పటేల్ స్టేడియంలో జరిగే సేవాలాల్ మహారాజ్ క్రికెట్ టోర్నమెంట్ ను జయప్రదం చేయాలని నిర్వాహకులు ధరావత్ రామూర్తి, గుగ్గులోతు రాజు నాయక్, బుక్యా బాలాజీ, బానుతు సురేష్ నాయక్, అంగోటి వీరు నాయక్, బుక్యా రమేష్ రాములతో పాటు బంజారా లాయర్లు గుగ్గులోతు వరుణ్ నాయక్, ధరావత్ రామదాసు నాయక్, సేవాలాల్ సేన రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బానోతు కిషన్ నాయక్ తదితరులు పాల్గొని పిలుపునిచ్చారు. అలాగే స్టేడియంలో ఏర్పాట్లను పర్యవేక్షించారు.
వకీల్ సాబ్ రండి.
కొద్దిగా ఈ ఫోటోలు పడితే అటు కూడా కాదు, అటు కూడా కాదు, ఇటు.
సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై బోలో రామరావు భగవాన్ కి జై. సేవాలాల్, జై జై సేవాలాల్.
On the toss, choose to field. Players line form అవ్వరా? నా ఒక్క నిమిషం, లైన్ ఫామ్ అయిపోతే అయిపోతుంది. Toss win by Sevalal team, choose to field.
కింద పెట్టి మామూలుగా అట్లా, ఆ, అట్లా అట్లా ఓకే. నువ్వు కనిపించట్లేదు. ఆ, ఓకే.
పద్నాలుగు మార్చి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు నాలుగు రోజుల పాటు ఖమ్మం జిల్లాలో సర్దార్ పటేల్ స్టేడియంలో జరుగుతున్నటువంటి సేవాలాల్ మహారాజ్ టోర్నమెంట్ క్రికెట్ టోర్నమెంటు ఈ నాలుగు రోజులు జరుగుతూ ఉంటుంది. ఈ జిల్లాలో ఉండబడేటటువంటి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లా కావచ్చు, పక్కనే ఉన్న మానుకోట జిల్లా గిరిజన బిడ్డలందరూ ఆసక్తిగా ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ని వీక్షించగలరని చెప్పని సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నాలుగు రోజులు జరిగేటటువంటి క్రికెట్ టోర్నమెంట్ ముగింపు పదిహేడో తారీఖు అంగరంగ వైభవంగా బహుమతుల ప్రదానోత్సవం చేయడం జరుగుతూ ఉంటుంది. అట్లనే సహకరించినటువంటి పెద్దలకు సత్కారాలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. పదిహేడవ తారీఖు కార్యక్రమాన్ని కూడా ఈ నాలుగు రోజులతో పాటు పదిహేడు అంతిమంగా జరిగేటటువంటి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయగలరని చెప్పని కోరుతా ఉన్నాం. చేసేవారు ఫస్ట్ ప్రైజు పెద్దలు గౌరవనీయులు మా సోదరుడు బండారు రామకృష్ణ గారు యాభై వేల రూపాయలు ప్రకటించి ఉన్నారు. రెండో ప్రైజు డాక్టర్ శ్యామ్ గారు ముప్పై వేల రూపాయలు ప్రకటించి ఉన్నారు. డాక్టర్ శ్యామ్ డాక్టర్ గారు, మా బండారు రామకృష్ణ గారు జనసేన పార్టీ ఖమ్మం జిల్లా నాయకులు, ఆ ఇద్దరు జరిగేటటువంటి పదిహేడవ తారీఖు బహుమతుల ప్రదానోత్సవం నాడు సత్కరణ కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్.
జై సేవాలాల్. ఈరోజు సేవాలాల్ గారి పేరు మీద మన బంజారీ బిడ్డ బంజారీ బిడ్డలు ఎస్టీ లంబాడి బిడ్డలు ఈరోజు క్రికెట్ నిర్వహించ నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా నా దగ్గర నా దగ్గరకు నా దగ్గరకు వచ్చారు. సరే, ఏంటంటే నేను ఫస్ట్ నుంచి కూడా నాకున్న ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్లు కూడా ఎక్కువ కూడా ఎస్టీ పిల్లగాళ్ళే. నేను యాక్చువల్లీ నేను వేరే అదర్ క్యాస్ట్ అయినా పిల్లగాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు మా సీన్ కావచ్చు, కొర్ర రమేష్ కావచ్చు, అదర్ చాలామంది ఇంకా నాకు చాలామంది ఫ్రెండ్స్ వాళ్ళే ఉన్నారు ఎక్కువ కూడా. కాబట్టి ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్ చేయాలని చెప్తుంటే సరే సంతోషంగా అనిపించింది నాకు. పిల్లగాళ్ళందరూ రెండు జిల్లాల వ్యాప్తంగా ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ ప్రైజ్ మీరు ఇవ్వాలని చెప్పంటే సంతోషంగా ఇస్తానని చెప్పాను. వాళ్ళకి ఎప్పుడు కూడా ఇప్పుడే కాదు, గత గత కూడా మన శ్రీను శ్రీనివాస్ శ్రీనివాస్కి కూడా తెలుసు, గతంలో కూడా కొన్ని కొన్ని మన ఎస్టీ బిడ్డలకి కొంతమందికి నేను ఇట్లా హెల్ప్ చేయడం కూడా జరిగింది. ముందు ముందు కూడా వాళ్ళకి నేను ఎప్పుడు కూడా నేను సహాయ సహాయ సహ కార్యక్రమాలు చేస్తానని చెప్పి తెలియజేసుకున్నాను. పిల్లగాళ్ళందరికీ కూడా స్పోర్ట్స్ పిల్లగాళ్ళందరికీ కూడా ఆల్ the best. ఇంకా మంచిగా రానియాలి. ఇదే కాదు, ఇక్కడ నుంచి స్టేట్ అంటే ఇంకా పై స్థాయికి వెళ్ళాలి ఈ క్రికెట్లోనే. మన ఖమ్మం నుంచి వెళ్తే ఇంకా సంతోషపడతాను. అందరికీ ధన్యవాదాలు.
జై సేవాలాల్. ఈరోజు సేవాలాల్ మహారాజ్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులకు మరియు మనతోటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని నా దగ్గరికి రామూర్తి అండ్ టీం వచ్చినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఒక గిరిజన బిడ్డగా నా పిల్లలు నా వాళ్ళు ఆడుతున్నారంటే నేను నా వంతు ఎంతో కొంత చేస్తూ పోతూ ఉంటాను. ప్రతిసారి ఏం జరిగినా ఏ కార్యక్రమం జరిగినా కూడా నేను ముందుంటాను. సో అందులో భాగంగా ఈ సెకండ్ ప్రైజ్ అనౌన్స్కి నా పేరు పెట్టడం నాకు నిజంగా చాలా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ క్రీడాకారులందరూ కూడా మంచిగా రాణించి చివరి దాకా అందరూ ఏ ఏ ఏ ఏ విధమైన సహాయ సహకారం కావాలన్నా మేము మేము ముందుంటామని తెలియజేస్తూ అందరికీ జై జై సేవాలాల్.